하나 되자는 주제의 말씀을 가지고 고린도전서 13장 4절의 말씀 봅시다.
రండి ఏకముగా మారుదాం అనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యాన్ని అధ్యయనం చేద్దాం. రండి 1 కొరింథీయులు 13వ అధ్యాయం 4వ వచనం వద్దకు మళ్ళుదాం.
사랑도 첫째 조건이 뭐라고 했습니까?
ప్రేమ.
오래 참음.
ప్రేమ యొక్క మొదటి షరతు ఏమిటి?
동서고금을 막론하고 많이 참아서 나쁠 일은 결단코 없다.
దీర్ఘకాలము సహించును. అన్ని సమయాలు మరియు ప్రదేశాలలో సహనంగా ఉండటంలో చెడు ఏమీ లేదు.
많이 참고 또 오래 참고 또 오래 참다가 보면 잘못한 사람도 어떻게 됩니까?
మనం సహనంగా ఉండవలెను. మనం సహనంగా ఉన్నట్లయితే తప్పు చేసినవారు ఏమి చేయును?
스스로는 양심이라는 것이 있기 때문에 잘못을 또 시인하고 나올 수가 있습니다.
వారు మనస్సాక్షి కలిగియున్నందున వారు తమ స్వంత తప్పులను ఒప్పుకుంటారు.
그러나 참지 못하고 화를 마냥 버럭 냈다고 한번 가정을 해봅시다.
దీనికి విరుద్ధంగా మీరు ఆ వ్యక్తిపై అసహనంగా మారి కోపంగా ఉన్నారని అనుకుందాం.
관계가 어떻게 되겠어요?
సంబంధం ఎలా మారుతుంది?
서먹서먹해질 겁니다.
అది ఇబ్బందికరంగా ఉంటుంది.
길거리에 가도 서로 마주치는 이와 같은 상황인데도 불구하고 못하고 이렇게 쳐다보면서 비켜갈 것이라 이겁니다.
మీరు వీధిలో ఉన్న వ్యక్తిని చూసినప్పటికీ మీరు ఒకరినొకరు గమనించనట్లుగా నటించి దాటిపోతారు.
얼마나 불편한 관계가 됩니까?
అది ఎంత అసౌకర్యంగా ఉంటుంది?
그래서 이제 우리에게 서로 사랑하고 온유하고 투기하지 말고 서로 교만하지 말고 남의 유익을 내 유익보다도 더 참 높게 평가하고 악한 것을 절대 생각지 말고 서로 참 비선한 가운데 진리와 함께 기뻐하고 모든 것을 참을 줄 알고 모든 것을 바라고 모든 것을 기뻐할 줄 아는 이와 같은 그 마음을 가지게 될 때에 그리스도의 사랑의 도를 실천하는 이와 같은 길이라고 했습니다.
కావున ఒకరినొకరు ప్రేమించుకోవాలని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది. దయ చూపించును. ప్రేమ మత్సరపడదు. ప్రేమ డంబముగా ప్రవర్తింపదు. అది ఉప్పొంగదు. అది తన స్వంత ప్రయోజనాన్ని కోరదు. అపకారమును మనస్సులో ఉంచుకొనదు. దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. అన్నిటికీ తాడుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. మనం ఈ విధమైన మనస్సును కలిగియున్నప్పుడు మనం క్రీస్తు యొక్క ప్రేమగల మార్గాన్ని ఆచరణలో పెట్టుచున్నామని చెప్పగలము. మనమలా చేయనప్పుడు మనలను ఏకముగా మారకూడదని ఎవరైనా చెప్పినప్పటికీ మనం ఏకముగా మారగలము.
자, 그렇게 되어졌을 때 우리가 하나 되지 말라고 해도 하나 되지 않을 수 없습니다.
మనమందరము ఒకే శరీరము మరియు ఒకే అవయవానికి చెందినవారము.
우리는 다 같은 지체요 같은 한 부분입니다. 이래서 우리는 다 같이 서로 참 양보할 일이 있다면 양보가 되고 앞장서야 될 일이 있다면 앞장서는 가운데서 전부가 다 하나 되는 이와 같은 그 복음의 길을 더욱 활기차게 걸어가게 될 때에 일치된 마음을 얻을 수 있을 뿐만 아니라 다 이루어지리라 믿습니다.
కావున ఏదైనా సహాయం కావాలంటే ఒకరికొకరు కలిసి సహాయపడుదాం మరియు ఏదైనా నాయకత్వం వహించవలసి ఉంటే అలా చేద్దాం. అలా చేయుచుండగా రండి సువార్త మార్గాన్ని మరింత శక్తివంతంగా నడుద్దాం. అప్పుడు మనం ఏక మనస్సును కలిగియుండి సమస్తమును నెరవేర్చెదమని నేను నమ్ముచున్నాను.
결국 우리 복음도 신속히 전 세계를 향해서 복음의 빛이 더 강하게 발산될 수 있을 것이라 이겁니다.
సువార్త యొక్క వెలుగు మరింత ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది మరియు సర్వలోకానికి చాలా త్వరగా వ్యాపిస్తుంది.
이런 좋은 그 마음으로서 우리가 이 사랑이라는 것을 참 온전히 실천하게 될 때에는 분명히 하나 될 수 있다라는 이와 같은 이치를 36장 26절에 가서 한번 보도록
అటువంటి మంచి హృదయంతో మనం ప్రేమను పూర్తిగా ఆచరణలో పెట్టినప్పుడు మనం ఖచ్చితంగా ఏకముగా మారగలము. రండి యెహెజ్కేలు 36వ అధ్యాయం 26వ వచనం వద్దకు మళ్లడం ద్వారా ఈ సూత్రాన్ని నిర్ధారించుకుందాం.
굳은 마음들을 전부 다 제거시켜버리고 온유하고 사랑이 넘치는 모든 그 마음으로서 우리에게 줄 것이고, 내 신을, 신이라는 것은 뭘 뜻하지요?
రాతిగుండె మీలో నుండి తీసివేసి దేవుడు మనకు దయ మరియు ప్రేమతో నిండిన హృదయాన్ని ఇచ్చును. నా ఆత్మను అనగా పరిశుద్ధాత్మను మీయందుంచి
성령을 너희 속에 두어. 자, 우리에게 있어서 이와 같은 그 서로 질투하고 시기하고 쟁투하고 다투고 하는 이와 같은 모든 마음들을 다 없애버리고 온유하고 사랑이 넘치는 이와 같은 그 마음으로서 서로 하나됨이 될 때에 하나님께서는 우리 속에 새로운 영을 했다고 했습니다.
మనం అసూయను, దురాశను మరియు మనలను ఒకరికొకరు గొడవలు పెట్టుకునేలా మరియు వాదించుకునేలా చేసే హృదయాన్ని వదిలించుకుని ఒకరి ఎడల ఒకరు దయతో మరియు ప్రేమతో నిండిన హృదయంతో ఏకముగా మారినప్పుడు దేవుడు మనలో ఒక క్రొత్త ఆత్మను ఉంచును.
내 신을 너희 속에 두겠다고 이렇게 분명히 말씀을 주고 있습니다.
దేవుడు నా ఆత్మను మీయందుంచి అని స్పష్టంగా సెలవిచ్చారు.
이와 같은 그 내용 속에서 우리는 더욱더 하나 되고 일치되는 이와 같은 그 생애를 살 수가 있을 것이고, 결국은 이와 같은 일치되는 그 마음을 가지고 적들과, 다시 말해서 마귀와 싸웠을 때에 승리라는 것은 반드시 우리에게 주어질 것이라는 것은 성경의 그 결론이고 성경의 그 예언이라고 바라볼 수 있겠습니다.
ఈ బోధన ద్వారా మనం మరింత ఏకముగా ఉండగలము మరియు ఐక్యత యొక్క జీవితాన్ని జీవించగలము. అంతిమంగా మనం అలాంటి ఐక్యమైన మనస్సుతో మన శత్రువైన అపవాదికి విరోధంగా పోరాడునప్పుడు ఖచ్చితంగా మనకు విజయం ఇవ్వబడుతుంది. ఇది పరిశుద్ధ గ్రంథము యొక్క ముగింపు మరియు పరిశుద్ధ గ్రంథము యొక్క ప్రవచనము.
바로 그 역사의 마지막 그 예언의 분기점에 와 있는 우리들입니다.
మనమిప్పుడు ఆ చరిత్ర యొక్క చివరి ప్రవచనం వద్దనే నిలబడియున్నాము. ఇప్పుడు మనందరము లేచి ప్రకాశించవలసిన సమయం ఆసన్నమైనది.
이제 일어나서 모두가 빛을 발하여서 작은 자가 창을 이루고 약하던 우리들이 강한 강국을 이룰 시기가 되었습니다.
వారిలో ఒంటరియైనవాడు 1000 మందియగును, ఎన్నికలేనివాడు బలమైన జనమగును.
사랑이 없는 가운데서 이루어지는 일들은 순간적이고 소리나는 불이요 울리는 꽹과리에 불과하다고 했으니까, 아무튼 사랑을 더욱더 풍부히 받는 가운데 우리 모든 사랑하는 식구들이 사랑으로 하나 되고 사랑으로 앞으로 결속될 수 있도록 노력을 해봐야 되겠습니다.
ప్రేమ లేకుండా చేయు కార్యములు క్షణకాలమైనవని మరియు మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునై యుందునని వ్రాయబడెను. కావున రండి మనలో విస్తారమైన ప్రేమను కలిగియుందాం మరియు ప్రేమ ద్వారా మన ప్రియమైన సభ్యులందరితో ఏకముగా మారుటకు మన ఉత్తమమైన ప్రయత్నం చేద్దాం.
이 말씀에 은혜 입으면서 손에 손잡고 서로 하나가 한번 되어보는 사랑을 앞으로 그렇게 실천 한번 해보도록 합시다.
ఈ ఉపదేశంలో మనం పొందుకునే దేవుని యొక్క కృప ద్వారా రండి ప్రేమను ఆచరణలో పెట్టి ఐక్యతతో ఏకముగా మారుదాం. నేను ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
말씀 마치겠습니다. 대단히 감사합니다.
చాలా ధన్యవాదములు.